గెలుపు తప్ప ఓటమి ఎరుగని చోట పరిస్థితులు తలకిందులైతే ఏ రాజకీయ పార్టీకైనా ఎలా ఉంటుందో తెలుసా? సరిగ్గా వైసీపీ అక్కడ అలాంటి పరిస్థితులే ఎదుర్కొంటోంది. ఊహించని పరిణామాలతో నేతలు అటు ఇటు ఊగిసలాడుతున్నారు. ఆఖరికి అధినేత కూడా రంగంలోకి దిగాల్సి వచ్చింది. మరి ఇప్పుడైనా సిచ్యువేషన్ అండర్ కంట్రోలేనా? ఏదైనా తేడా కొడుతోందా?
కడప కార్పొరేషన్లో కుర్చీలాట. వైసీపీ కార్పొరేటర్లు ఉంటారా, జారుకుంటారా? అధినేత అభయం పనిచేస్తుందా? టీడీపీ నేతల శపథం నెరవేరుతుందా? పులివెందుల మొదలు ఉమ్మడి కడప జిల్లా మొత్తం వైసీపీకి కంచుకోటలా ఉండేది. కానీ మొన్నటి ఎన్నికల ఫలితాలు పరిస్థితి మొత్తాన్ని తలకిందులు చేశాయి. మూడు అసెంబ్లీ స్థానాలు, ఒక ఎంపీ స్థానం తప్ప మొత్తంగా కూటమే గెలిచింది. అయితే అంతటితో ఆగకుండా కడప నగరపాలక సంస్థపై కన్నేశారు కూటమి నేతలు. కార్పొరేషన్ ఏర్పడిన నాటి నుంచి ఒక్కసారి కూడా మేయర్ పీఠాన్ని
చాలా మంది రైతులు కీరా దోసకాయ సాగు చేస్తూ ఎకరంలో ఇరవై లక్షలు సంపాదిస్తున్నారు సంవత్సరానికి. అది ఎలాగో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దక్కించుకోలేకపోయిన టీడీపీ ఈ దఫా కొట్టి తీరాలన్న కసితో ఉంది. అందులో భాగంగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పావులు కదపడం మొదలుపెట్టింది. కడపలో టీడీపీ ఎమ్మెల్యేగా విజయం సాధించిన మాధవి, ఆమె భర్త శ్రీనివాసరెడ్డి ఆ దిశగా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. గత ఎన్నికల్లో ఇక్కడ ఒకే ఒక్క టీడీపీ కార్పొరేటర్ విజయం సాధించగా వైసీపీ నుంచి ఎనిమిది మంది సభ్యులు వచ్చి చేరడంతో ఆ పార్టీ బలం మొత్తంగా తొమ్మిదికి పెరిగింది. కడపతో పాటు చుట్టుపక్కల నియోజకవర్గాల్లోనూ టీడీపీ అభ్యర్థులే గెలవడంతో కార్పొరేషన్లో పరిస్థితులు కూడా మారిపోయాయి. మేయర్ పక్కన ఎమ్మెల్యేలకు వేసే ప్రత్యేక కుర్చీలు తీసేసి కార్పొరేటర్లతో పాటే వారిని కూర్చోబెట్టారు. ఇటీవల సర్వసభ్య సమావేశంలో ఈ పద్ధతిని తప్పుపట్టిన కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి మేయర్పై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. మీటింగ్లో రచ్చ రచ్చ చేశారు. ఇటీవల పార్టీలో చేరిన ఎనిమిది మంది వైసీపీ సభ్యులు సైతం మాధవికే మద్దతుగా నిలిచారు. టీడీపీ ఎమ్మెల్యే విరుచుకుపడ్డ తీరు వైసీపీకి పెద్ద షాకే ఇచ్చింది. మరికొందరు కార్పొరేటర్లు సైతం టీడీపీతో టచ్లో ఉన్నారన్న ప్రచారం జరుగుతోన్న వేళ కడప మేయర్ సీటు ప్రమాదంలో పడ్డట్లు సంకేతాల్నిచ్చింది. తాజాగా జిల్లా పర్యటనకొచ్చిన మాజీ సీఎం జగన్ కడప కార్పొరేటర్లతో అత్యవసరంగా భేటీ కావడం పొలిటికల్గా ఆసక్తి రేపుతోంది. పార్టీ సభ్యులందరినీ బుజ్జగించే ప్రయత్నం చేసిన జగన్ పార్టీని ఎవరూ వీడొద్దని కోరారు. కష్టకాలంలో పార్టీకి అండగా ఉండాలని, అలాంటి వారిని గుర్తుపెట్టుకుంటానని, భవిష్యత్తులో మంచి అవకాశాలు కల్పిస్తానని హామీ ఇచ్చారట. టీడీపీ చేసే ప్రలోభాలకు లొంగకుండా, బెదిరింపులకు భయపడకుండా ముందుకు సాగాలని ధైర్యం చెప్పారట. ఖచ్చితంగా రాబోయేది మన ప్రభుత్వమే అంటూ భరోసా కల్పించే ప్రయత్నం చేశారట అధినేత. దీంతో కార్పొరేటర్ల ఆలోచనల్లో కొంత మార్పు వచ్చినట్లు తెలుస్తోంది. లేదంటే కొత్త సంవత్సరంలో కడప కార్పొరేషన్లో చాలా మార్పులే జరిగేవన్న ముచ్చట వైసీపీ వర్గాల్లో వినిపిస్తోంది. అధ్యక్షుడి హితబోధ తర్వాత చాలా మంది పార్టీ మార్పు ఆలోచనను విరమించుకున్నట్లు చెప్తున్నారు లోకల్ వైసీపీ నేతలు.
అధినేత ముందు కార్పొరేటర్లు సరే అని తలూపినా తర్వాత ఎవరెలా వ్యవహరిస్తారన్నదే ఆసక్తి రేపుతోంది. అధినేత మాటను వంటబట్టించుకుంటారా లేక ఈ చెవిని విని ఆ చెవితో వదిలేస్తారా అన్నదే తెలియాల్సింది. అయితే నాలుగేళ్లు ప్రతిపక్షంలో ఉండే కన్నా అధికార టీడీపీలోకి వెళ్లడమే బెటర్ అనుకునే అవకాశమూ లేకపోలేదంటున్నాయి పొలిటికల్ వర్గాలు. అదే జరిగితే వైసీపీ కంచుకోటలో అనూహ్య పరిణామాలు జరగడం ఖాయమన్న ముచ్చట బలంగా వినిపిస్తోంది. ఏదేమైనా అధినేత జగన్ జిల్లా పర్యటనలకు వచ్చినప్పుడల్లా కూర్చోపెట్టి గీతోపదేశం చేస్తున్నప్పటికీ నాయకులు దాన్ని పాటించేలా లేరన్నదే ప్రస్తుతం కనిపిస్తోన్న క్లియర్ పొలిటికల్ పిక్చర్. మరి కడప కార్పొరేషన్ విషయంలోనూ అదే జరగబోతోందా అన్నది తెలియాల్సింది. ఒకవేళ కడప మేయర్ పీఠం వైసీపీ చేజారితే మాత్రం టీడీపీ నేతల శపథం నెరవేరినట్టే అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.